తల్లి
ఏం మాటలు మాట్లాడుతున్నావురా? ఏ వెనక ముందంటలే కాదు నైనా, సంవత్సరానికి ఒక కుమారుడు.
అంటే వెనక ముందు వెనక ముందు అంటే సంవత్సరానికి ఒక బిడ్డ.
అలా ఆరు సంవత్సరాలకి ఆరు మంది కుమారులు కలిగారా?
ఓడప్ప రాజా ఇను బాగా ఇను. వెనక ముందు వెనక ముందు అంటే సంవత్సరానికి ఒక బిడ్డ అంట. మో నేను అట్ట అనుకోవాలా, నువ్వు వెనక ముందు వెనక ముందు అంటే మా ఇంటి వెనకాల పెటకుక్క ఒకటి ఉంది, ఒకటే ఇంక పదకొండు కుక్క పిల్లలు తినిందమ్మా.
ఏరా ఎలా అనుకున్నావు?
ఏ ఎంత ఉన్నాయి మా కుక్క పిల్లలు, చాలా ముద్దుగా ఉన్నాయి.
రే
ఒకటి ఎర్రగా పుట్టింది, ఒకటి నల్లగా పుట్టింది, ఒకటి పసుపు కలర్ పుట్టింది.
అన్ని రకాలు పుట్టిందరా
కుక్క చూస్తే ఎట్టుంది?
ఎట్లుందిరా కుక్కర్లే?
కుక్క ముట్టుకున్నారు, పిల్లలు ముట్టుకున్నారు పోతే వాళ్ళ
తలారి? అది జంతువురా? జంతువులకి మనుషులకి తేడా లేదా ఎదవా? ఏయ్ ఏమే
మా కుక్క అంటే ఏమనుకున్నావమ్మా? కుక్క కాదు నీకు తెల్లమ్మా, నాకు అడుగు చెప్తా.
ఏ అలాంటివి అవసరం లేదు నైనా.
ఆ కాలం మనం చెప్తా.
తలారి ఒరే
కుక్క అంటే ఏమనుకున్నావమ్మా?
ఏడపుల్లి డబ్బులు తల లేకుంటే నీ మాటలు ఏంటారు ఎదవా? ఏ తలారి, అమ్మ అని పిలవటానికి, కాళ్ళు కడిగి కన్యాదానం చేయటానికి, నా పుట్టింటి వారి ఒక పేద ప్రశ్న నిలపటానికి, నా గర్భముందున ఒక ఆడవాళ్ళ సంతానం కావాలని నా బావున్న చుట్టుపక్కల గుళ్ళు గోపురాలకి ముక్కోడు తెత్తికి మనసారా వేడుకున్నా కానీ ఏ దేవుడు నా మీద కరుణ చూపలేదు తలారి.
అవునమ్మా, అవునే వేడుకుంటేనే. అయ్యో ఎంత పని జరిగింది అక్క.
తలారి, మా కులదైవము కదిరి లక్ష్మీ నరసింహస్వామి ఆ కదిరి కౌలుకెళ్ళగా ఆ కదిరి కౌలులో చుట్టుపక్కల గుళ్ళు గోపురాలకి ముక్కోడు తెత్తలకి మనసారా వేడుకొనగా నా భక్తికి మెచ్చి అలా మా అన్న మద్దిలేడు స్వామి ప్రత్యక్షమయ్యి ఏమదు పండు నిమ్మ పండు అరటి పండు నా జోలలు వేసి అలా మాయమయ్యారా తలారి.
అమ్మా అవునే అవునమ్మా, ఎంత పుణ్యం చేసుకుంటాను తల్లి నువ్వు.
ఆ ఏముదు పండు నిమ్మ పండు అరటి పండు తీసుకొని తక్షణమే కదిరి కోవలుడిచి నా పావుల పట్టణానికి వచ్చి నా పావుల పట్టణంలో ఇల్లు వాకిలి శుద్ధపరచుకొని దీపారాధన చేసుకొని గోవింద నారాయణ వైకుంఠవాస కదిరిదేవంటూ ముక్కోడు దత్తలకి మనసారా వేడుకొని వార వార శనివారం నాడు ఒక్క ముద్దులతో స్వామి ఇచ్చిన నిమ్మ పండు, ఈముదు పండు, అరటి పండు రెండు ఉప్పులు కోసి ఒక ఉప్పు ఆయన గారి మీద ఆకాశానికి విసిరివేసి ఒక ఉప్పు నా గర్భానికి పోచేయగా అబ్బబ్బా అయ్యో తలారి, పండు తిని పదకు నాకు పొలం ఉందిరా, నవ మసాలా పూర్తవుతున్న తలారి, ఏ నొప్పులు బాధ భరించలేకున్నా తలారి.
అయ్యో ఓయమ్మా, ఎంత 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 పని చేసుకుంటావే తల్లి.
అబ్బబ్బా తలారి ఒకటే నొప్పిరా.
అయ్యో రామా, నేనేం చేస్తానమ్మా మగపిల్లోని, మగబిడ్డను నేనేం చేస్తావు? ఏమన్నా పట్టుకుందో నొప్పిరా నొప్పి అంటావు. నేను అప్పుడు చెప్తే గమ్మున ఉండవు, అప్పుడు లేదు నొప్పి.
ఒరే ఎప్పుడు ఎప్పుడా?
అప్ప అత్తని ఇప్పుడు నువ్వు ఇట్టి
ఏ నోర్మై, ఏం మాట్లాడుతున్నావురా?
అప్పుడు ఏం
మా రెడ్డి గారు నన్ను పిలిచారు, నేను వెళ్ళాను. నీకు సంబరాలు సంకలకు ఎక్కుతున్నారా తెలుస్తుందండి. తలారి ఏ
ఏమ్మా కర్రపుడియా సరే సరిపోయినా మాకు కరెక్ట్ సరిపోయినా సరిపోయింది కదా అమ్మా.
తలారి
అంటే నీకు నొప్పిరా నొప్పిరా అంటాడు.
అవునైనా
వెనక ముందు వెనక ముందు ఆరు మంది కొడుకులు, ఆడబిడ్డ కావాలని చెప్పి కదిరికోలు వింది మహాతల్లి కొండమ్మ గారు.
అవునరా.
కదిరికోలు పోతానే ఈ బూది పండు నిమ్మ పండు స్వామి ఇచ్చినంట, ఇమ్మ తినిందంట. తింటాను అబ్బా అంటాడవే కాదక్క.
ఏంట్రా
ఎంత జనం ఆడవాళ్ళు ఉండారో వీళ్ళందరినీ అడుగుతా ఉండు, ఏమ్మా అరటికాయలకు నిమ్మకాయలకు అమ్మ ఏమన్నా పడిపడి అవుతుందా ఏమ్మా నీకు? మా బాధ ఏందో మేము పడతాండము. అరటికాయలకు నిమ్మకాయలకు బిడ్డ పుడతారమ్మా, ఈ కాలంలో పుడతారా మా కొండమ్మ?
ఏంట్రా?
అరటికాయలకు నిమ్మకాయలకు బిడ్డ పుట్టరు, పుడితే
ఏయ్ అయినా ఒరేయ్, నీ భార్యకి ఇంటి దగ్గర కాస్త చెట్లు నిమ్మ పళ్ళు తీసుకుపోయి పెట్టింటావు, లేదంటే కదిరిలో బండ్ల మీద మేము అరటి పళ్ళు తీసుకుపోయి తినమని ఇచ్చింటావు.
అవునమ్మా,
కానీ అలాంటి అరటి పళ్ళు అలాంటి నిమ్మ పళ్ళు కాదు నైనా, అంత భగవంతుడు ఇచ్చిన ప్రసాదం రా.
అంటే దేవుందేనమ్మా అంతా.
అంత దేవుడు.